తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న తెలంగాణ బందుకు పిలుపు మేరకు శుక్రవారం రోజున పెద్దపెల్లి జిల్లా కేంద్రంలో బస్టాండ్ కూడలి వద్ద రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు గుండవేన స్వామి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు స్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఇచ్చిన హామీ అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని విమర్శిస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు బీసీ సంఘాల నాయకులు రాస్తారోకోకు దిగారు ఈ సందర్భంగా గుండవైన స్వామి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే బీసీలకు హామీ ఇచ్చినట్లుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కామారెడ్డి డిక్లరేషన్లో హామీ అమలు చేయకుంటే ఆందోళనలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు రాస్తారోకోలో టీఆర్పీ నాయకులు కాసిపేట ఉదయ్ అడ్లూరి గంగారాం పోల్దసరి రాజయ్య బొప్పు జాషువా ఉమ్మల్ల న్యాతారి రాజశేఖర్ భూపల్లి ప్రసాద్ చల్ల సాయి కృష్ణ నర్ల శ్రీనివాస్ ఇందారపురాజయ్య కావంపల్లి మారుతి గుండవేన విఘ్నేష్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు తీర్ ఏదైతే ఉందో బీసీలకు వ్యతిరేకంగా వచ్చింది మేము మొదటి నుంచి చెప్తూనే నేను నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ గురించి చెప్తున్నాడు కానీ అతనికి కడుపులో లేదు కూడా ఒక ప్రజలను మబ్బ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి దానికి నువ్వు అయిన ముందే చదివించు ఫస్ట్ కామారెడ్డి కర్రీసే కావచ్చు కార్పొరేషన్ లో కావచ్చు నీ వెంటనే నువ్వు కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నావు ఎక్కడ కామరెడ్డి క్రైసం నువ్వు పాటిస్తలేవు బీసీల దోళిగా మిగిలిపోతున్నావు చరిత్ర హీరుడిగా మిగిలిపోతున్నావు రేవంత్ రెడ్డి కవర్తో ఏమనుకుంటున్నావు రానున్న మూడు రానున్న మూడు సంవత్సరాల్లో సార్వత్రిక ఎన్నికల్లో నేను చిత్తు చిత్తుగా ఓడింగ్ చేసే తెచ్చుకొని మా రిజర్వేషన్ తెచ్చుకొని మీకు కావాల్సిన రిజర్వేషన్ మేమిస్తామని చెప్పి పెద్దపల్లి జిల్లా తరఫున మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి